Power star Pawan Kalyan అభిమానులకు గుడ్ న్యూస్. ఆయన నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ పై కొత్త అప్డేట్ వచ్చింది. వివరాలు చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్ గా దర్శకుడు జ్యోతి కృష్ణ తెరకెక్కించిన హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో రూపొందిన ఈ హిస్టారికల్ యాక్షన్ డ్రామా మొదట మే తొమ్మిదిన విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడింది. తాజాగా బుక్ my show సైట్లో ఈ సినిమా కొత్త రిలీజ్ డేట్ లీక్ అయింది. జూన్ పన్నెండున హరిహర వీరమల్లు బిగ్ స్క్రీన్స్ పై సందడి చేయనుందని అనధికారిక సమాచారం వెల్లడైంది. దీంతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. అయితే ఈ విషయంపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ చిత్రంలో బాబీ డియోల్, నర్గిస్ ఫఖ్రీ, నోరా ఫతేహి కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి.
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి.
Natural star Nani hit three cinema box office వద్ద దూసుకెళ్తుంది. తెలుగుతో పాటు హిందీలోనూ ఈ చిత్రం ఆకట్టుకుంటుంది. వివరాలు చూద్దాం. నేచురల్ స్టార్ Nani, శ్రీనిధి శెట్టి జంటగా దర్శకుడు శైలేష్ కొలను తెరకెక్కించిన HIT 3 చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది. మే ఒకటిన పాన్ ఇండియా రిలీజ్ తో విడుదలైన ఈ యాక్షన్ థ్రిల్లర్ Nani కెరీర్లోనే భారీ గ్రాసర్ గా నిలిచింది. తెలుగులో భారీ వసూలు రాబట్టిన ఈ సినిమా హిందీలోనూ మంచి ఆదరణ పొందుతోంది. బాలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం నార్త్ బెల్ట్ లో HIT 3 ఆరు రోజుల్లో ఐదు కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. తెలుగు వర్షన్ పదిహేడు పాయింట్ రెండు ఐదు కోట్లతో దూసుకెళ్లగా హిందీ వర్షన్ ఇరవై ఐదు లక్షలతో ఆరంభమై ఆ తర్వాత స్థిరంగా కలెక్షన్స్ నమోదు చేసింది. వీక్ డేస్ లోనూ బుకింగ్స్ సంతృప్తిపరంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటికే నూట ఒకటి కోట్లు వసూలు చేసి హిట్ ఫ్రాంచైజీలో తొలి వంద కోట్ల చిత్రంగా రికార్డు సృష్టించింది. ఫైనల్ రన్లో HIT 3 ఎంత వసూలు చేస్తుందో చూడాలి. ఆపరేషన్ సింధూర్ విషయంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి Tollywood power star Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. దేశ వ్యతిరేక పోస్టులపై కఠిన చర్యలు తీసుకుంటామని సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ను ఉగ్రవాదంపై భారత్ గొప్ప విజయంగా అభివర్ణించిన పవన్ కళ్యాణ్ దేశ భద్రత విషయంలో ఎవరైనా సరే సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టులు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ముఖ్యంగా సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు అవగాహన లేకుండా మాట్లాడితే చట్టపరమైన అవమానం తప్పదని స్పష్టం చేశారు. ఇది దేశ గౌరవ ప్రశ్న. ఆపరేషన్ సింధూర్తో పాక్కు గట్టి గుణపాఠం తప్పదు అని పవన్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాక సినీ రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పవన్ ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో దేశ వ్యతిరేక కార్యకలాపాలపై సైబర్ క్రైమ్ విభాగానికి ఆదేశాలు జారీ చేశారు. పాక్ ఉగ్రవాదులకు ఇది హెచ్చరిక, భారత్ సహనాన్ని పరీక్షించొద్దు అని ఆయన ఉద్ఘాటించారు.
Anybody from the state of Andhra Pradesh, anyone who goes anti-national and who goes against this war will be booked under very severe cases, and they have to be reminded They belong, any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This, they have to take this into consideration, and they have to, especially celebrities, especially who think their social media influencers, don't comment about army. You don't know the A B C of the how to safeguard the borders of this nation. You never know. So, as this dog, as the dogs are barking right now, simply don't bark on social media anything about entire nation. Please don't bark on social media without having any understanding about national security. So this is what I appeal to all the social media influencers. Stern action will be taken in against you. Please, this is what our uh, request to you all. And also, at